Hi friends, welcome to our channel. Mahalakshmi అలా నుంచొని చూస్తూ ఉంటుంది. చెప్పు జ మహా అని జన అడుగుతూ ఉంటాడు. లేదు, సీతే నెగ్గింది, నేనే ఓడిపోయాను అని మహాలక్ష్మి ఒప్పుకుంటుంది. అందరూ షాక్ అయిపోతారు. అదేంటి మహా, సీత గెలవటం ఏంటి? అసలు సీత ఎలా గెలుస్తుంది? మనం బోల్డు చీరలు అమ్మాం కదా అని అర్చన అడుగుతూ ఉంటుంది. మనం అన్ని చీరలు అమ్మలేకపోయాము. సీత ఆఫీస్లో చాలా ప్రోగ్రెస్ చూపించింది. నేను ఇప్పుడే ఆఫీస్ నుంచి వస్తున్నాను, అక్కడ అన్నీ తెలుసుకుని వచ్చాను. నేనే షాక్ అయిపోయాను, సీత అన్నీ తెలుసుకుంది అని చెప్పడంతో అందరూ షాక్ అయిపోతారు. ఇక జన అయితే, నిజమా, నువ్వు చెప్పేది నిజమేనా మహా? అసలు ఓనమాలు రాని సీత ఎలా గెలిచింది అని అడుగుతూ ఉంటాడు. లేదు, నిజంగానే సీతే గెలిచింది, నేను ఒప్పుకుంటున్నాను. పందానికి ఒకరోజు ముందే నేను ఒప్పుకుంటున్నాను, సీతే గెలిచింది అనటానికి నేనే సాక్ష్యం అని చెప్పడంతో గిరి అర్చన ప్రశ్నిస్తూ ఉంటారు. లేదు, నువ్వు ఏదో జరిగింది అక్కడ, ఫ్రాడ్ జరిగినట్టుంది, నువ్వు సరిగ్గా అన్నీ ఎంక్వైరీ చేసుకునే వచ్చావా అని అడుగుతూ ఉంటారు. నిజంగానే నేను అన్నీ తెలుసుకునే వచ్చానని అనటంతో ఏం ప్రోగ్రెస్ చూపించిందని వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఇప్పుడు నేను అవన్నీ వివరించి చెప్పలేను, నేను చెబుతున్నాను కదా సీతే నెగ్గింది అని అనటంతో గిరి అంటాడు, ఇంకా పందానికి ఒకరోజు గడువు ఉంది కదా, నువ్వు ఈలోపే ఎందుకు ఒప్పుకుంటున్నావు అని చెప్పి జన అడుగుతూ ఉంటాడు. నాకంటే సీతే ముందుంది, నేను అన్ని చీరలు అమ్మలేకపోయాను, అమ్మలేను కూడా ఇంకా, అందుకనే సీత గెలిచిందని నేను ముందే ఒప్పుకుంటున్నాను. పందెం ప్రకారం సీత గెలిచింది కాబట్టి సీత ఏం అడిగినా నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను అని చెబుతూ ఉంటుంది. రామ్ కూడా సీతకి కంగ్రాచులేషన్స్ అని చెబుతూ ఉంటాడు. చలపతి కూడా చెప్తూ ఉంటాడు. సీత చాలా సంతోషపడుతూ ఉంటుంది. చెప్పు సీత, నువ్వు అడిగింది నేను ఏదైనా ఇస్తాను, అడుగు అని అనటంతో ఇకప్పుడు సీత స్టార్ట్ చేస్తుంది. నేను ఏదడిగినా మీరు ఇవ్వాలి, మాట నిలబెట్టుకోవాలి. నాకు జైలు నుంచి మా సుమతి అత్తమ్మను విడిపించండి, ఇంటికి తీసుకురండి అని అడగటంతో అందరూ షాక్ అయిపోతారు. అదెలా కుదురుతుంది? ఆవిడ తప్పు చేసింది, మా అమ్మని చంపిన హంతకురాలు సీత, ఆవిడ విడిపించమంటావేంటి? నేను ఒప్పుకోను సీత అని రామ్ చెబుతూ ఉంటాడు. ఇక జన కూడా అంటాడు, అవును, సుమతిని హత్య చేసిన ఆవిడ్ని ఇంటికి తీసుకురమ్మంటున్నావా? నేను కూడా ఒప్పుకోను అని అర్చన గిరి కూడా చెబుతూ ఉంటారు. ఆవిడ ఇంటికి రావటానికి వీల్లేదు అని అనటంతో మహా అంటుంది, అవును సీత, ఆవిడ్ని నేను విడిపించలేను, వేరే ఇంకేదైనా కోరిక కోరుకో అని చెప్పటంతో రామ్ కూడా చెప్తాడు, అవును సీత, నువ్వు వేరే ఏదైనా కోరిక కోరుకో, మా పిన్ని తీరుస్తుంది, అంతేకాని ఇలాంటి కోరిక కాదు అని అనటంతో రూల్ ప్రకారం నేను గెలిచాను, మహాలక్ష్మి అత్తయ్య ఓడిపోయింది. నేను అడిగింది ఇస్తానని మాట ఇచ్చారు. కాబట్టి ఇప్పుడు ఎలాగైనా మా సుమతి అత్తమ్మను విడిపించి తీసుకురావాల్సిందే అని చెప్పటంతో మహాలక్ష్మి లేదు సీత, నేను ఒప్పుకోను అని అనటంతో మీరు మాట ఇచ్చారు అత్తమ్మ అని అడుగుతూ ఉంటుంది సీత. నాకు మాట కంటే రూల్స్ కంటే నా కుటుంబమే నాకు ముఖ్యం సీత, వాళ్ళెవరికీ ఇష్టం లేనిది నేను చెయ్యను అని మహాలక్ష్మి మొండి పట్టు పడుతుంది. అవును, ఆవిడ ఇంటికి వస్తే మేమెవ్వరం ఒప్పుకోము అని అర్చన, గిరి, జన, రామ్ అందరూ కూడా చెబుతూ ఉంటారు. లేదు సీత, వేరే ఏదైనా కోరుకుంటే కోరుకో, లేకపోతే మానే. మహాలక్ష్మి తన నిర్ణయం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అందరూ ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోవటంతో సీత ఆలోచిస్తుంది, అత్తమ్మ ఎలాగ తీసుకురారో మీరు నేను చూస్తానత్తా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత శివకృష్ణ, లలిత ఇద్దరు కూడా బాధపడుతూ ఉంటారు. సీత అసలు ఏం చేస్తుందండి, అసలు సీత పందెంలో గెలుస్తుందా? అక్కడ రామ్ కూడా టెన్షన్ పడుతున్నాడు. ఒకసారి సీతకి ఫోన్ చేద్దామా అని ఆలోచిస్తూ ఉంటారు. ఈలోపు సీతే ఫోన్ చేస్తుంది. ఏంటి సీత, ఎందుకు అక్కడ రామ్ని మమ్మల్ని టెన్షన్ పెడుతున్నావు? ఇలాంటి పందెం ఎవరైనా గెలుస్తారా అసలా అని చెప్పి లలిత కోప్పడుతూ ఉంటుంది. అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు, నేను ఎప్పుడైనా ఓడిపోయానా? నేనే గెలిచాను. మా మహాలక్ష్మి అత్త ఒప్పుకుంది నేనే గెలిచానని, ఆవిడ ఓడిపోయిందని అని చెప్పడంతో, అవునా సీత, నిజంగానా? నీకు ఆ ఆఫీసు విషయాలన్నీ ఎలా తెలిసే, అసలు ఏం చేసావు అని అడుగుతూ ఉంటుంది లలిత శివకృష్ణ. అదంతా ఒక పెద్ద కథలే అమ్మా, తర్వాత చెప్తాను. ఇప్పుడు మరి పందెంలో గెలిచావు కదా, ఏం చేస్తున్నావు అని అడగటంతో మహాలక్ష్మి అత్తయ్యను సుమతి అత్తమ్మను విడిపించమని అడిగాను, ఇంటికి తీసుకురమ్మని, కానీ ససేమిరా అంటోంది అని అనటంతో, మరి ఎలాగా అయితే సుమతిని విడిచిపెట్టకపోతే ఎలా, ఏం చేస్తావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు శివకృష్ణ. నేను ఊరుకుంటానా? ఇంత రిస్క్ చేసి పందెంలో కష్టపడి గెలిచింది సుమతి అత్తమ్మను విడిపించడానికి ఏం చేస్తాను అని రేపు పొద్దున్న కల్లా సుమతి అత్తమ్మ ఇంట్లో ఉంటుంది అని తన ప్లాన్ని మొత్తం చెబుతూ ఉంటుంది. ఇక శివకృష్ణ విని ఆశ్చర్యపోతాడు. ఇలాంటి ఐడియాలు నీకు అసలు ఎలా వస్తున్నాయే అని లలిత అడుగుతూ ఉంటుంది. అన్నీ నానబుద్ధులే అని చెప్తుంది. ఇక ఉంటాను అని ఫోన్ పెట్టేస్తుంది. మహాలక్ష్మి అత్త, నీకు రేపొద్దున కల్లా జింతాకు జింతాకే చూడు మా సుమతి అత్తమ్మని ఎలా విడిపిస్తానో అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. రామ్ గదిలో ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి మామ ఇంకా అంతలా డల్గా ఉన్నావు, నేను గెలిచాను కదా అని అడుగుతూ ఉంటుంది సీత. నువ్వు గెలిచావని సంతోషపడాలో, మా పిన్నిని నువ్వు అలాంటి కోరిక కోరావని బాధపడాలో నాకు అర్థం కావట్లేదు సీత. నీకంత మొండి పట్టుదలేంటి? ఆ విద్యాదేవి టీచర్ మీద ఎందుకంత అభిమానం నీకు? మా అమ్మని చంపిన ఆవిడ మీద నీకు ప్రేమ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. లేదు మామ, విద్యాదేవి టీచరే మా సుమతి అత్తమ్మని నాకు నమ్మకం ఉంది. నీకు నమ్మకం ఎందుకు లేదో నాకు తెలియట్లేదు. సరిగ్గా ఆలోచించు మామ, నీకే అర్థమవుతుంది. ఒకవేళ మీ అమ్మే అయ్యి ఉంటే నిజంగానే అలా జైల్లో మగ్గిపోవటం నీకు ఇష్టమా మామ అని అడుగుతూ ఉంటుంది. కాదు, మా పిన్ని చెప్తుంది కదా ఆమె నిర్దోషి కాదు అని చెప్పి మా అమ్మని చంపిందని, నువ్వు నమ్మవా అని అడుగుతూ ఉంటాడు. లేదు మామ, మీ పిన్నిది కేవలం ఆరోపణ మాత్రమే, ఇంకా రుజువు కాలేదు. ఆవిడ బయటకు వస్తేనే కదా ఆవిడ నిర్దోషిత్వాన్ని నిరూపించుకునేది. ఆవిడకి ఆ ఛాన్స్ కూడా ఇవ్వకుండా జైల్లో పెట్టించేస్తే ఎలా నిరూపించుకుంటుంది? నాకైతే సుమతి అత్తమ్మని గట్టి నమ్మకం ఉంది మామ. మీరు ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఆవిడ బయటికి తీసుకువస్తే నిజా నిజాలు మీకే తెలుస్తాయి మామ, నువ్వే ఆలోచించు అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటుంది సీత. ఇక తెల్లారాక జన, రామ్, అర్చన, గిరి హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. నువ్వు చాలా తప్పు చేసావు సీత, నువ్వు వేరే ఏదైనా కోరిక కోరుకొని ఉంటే మహాలక్ష్మి తీర్చేసేది, కానీ ఇప్పుడు చూడు నువ్వు గెలిచినా ఉపయోగం లేకుండా పోయింది అని అనటంతో నువ్వేమి మాట్లాడవేంటి సీత అని రామ్ అడుగుతూ ఉంటాడు. ఏం మాట్లాడమంటావు మామ, మీరందరూ మహాలక్ష్మి అత్తయ్య వైపు ఉన్నారు, నన్ను ఒక్కదాన్ని ఒంటరిని చేసేశారు, నేనేం మాట్లాడితే మీరేం చేస్తారేంటి అని అడుగుతూ ఉంటుంది. ఇంతకీ మహాలక్ష్మి ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇంత కారులో నుంచి మహాలక్ష్మి దిగుతూ వస్తూ ఉంటుంది లోపలికి. వెంట సుమతిని కూడా తీసుకొని వస్తుంది. అందరూ సుమతిని చూసి షాక్ అయిపోతారు. మహాలక్ష్మి దగ్గరుండి మరి బెయిలిప్పించి సుమతిని ఇంటి లోపలికి తీసుకువస్తూ ఉంటుంది. ఇదేంటి మహా, నువ్వు తీసుకొచ్చావా? ఇలాంటి పిచ్చి పని ఎందుకు చేశావు అని అందరూ కోప్పడుతూ ఉంటారు. అంటే సీత గెలిచిందని కోరిక తీర్చాలని ఇలా చేసావా చెల్లాయ్ అని అడుగుతూ ఉంటాడు చలపతి. నేను సీత చెప్పింది కాబట్టి ఇన్నిసార్లు నేను ఆలోచించాను. నిజంగానే ఒకవేళ సుమతి అయితే కనుక అలా జైల్లో ఉండటం నాకు ఇష్టం లేదు, అందుకనే నిరూపించుకునే ఛాన్స్ ఇద్దామని ఇంటికి తీసుకువచ్చాను. ఈవిడ సుమతిగా కాదు విద్యాదేవి టీచర్గానే ఇంట్లో ఉంటుంది అని తన నిర్ణయాన్ని చెప్తుంది. నాకు ఇష్టం లేదు అని అర్చన, గిరి, రామ్ అందరూ చెబుతూ ఉంటారు. ఎవరికి ఇష్టం ఉన్నా లేకపోయినా అత్తమ్మ ఇక్కడే ఉంటుంది, నేను అత్తమ్మనని నమ్ముతున్నాను సుమతి అత్తమ్మని అని సుమతిని కౌగిలించుకొని సంతోషపడుతూ ఉంటుంది సీత. ఇక రామ్ కోపంగా చూస్తూ ఉంటాడు. మహాలక్ష్మి కూడా చాలా కోపంగా సీత వైపు చూస్తూ ఉంటుంది. సీత అత్తమ్మ రెండత్తమ్మ అని సుమతిని గదిలోకి తీసుకువెళ్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి ఏం చేస్తుంది, సీత ఏం చేయబోతుందో, సుమతి ఎలా నిరూపించుకుంటుందో రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.